అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి కొత్త అర్హుల జాబితా విడుదలైంది. ఇక ఈ కొత్త అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ ఫిబ్రవరి నెల పింఛన్లు అయితే ఇస్తారు. అలాగే ఆరు వేల రూపాయల పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారికి పెన్షన్ అనేది వాయిదా వేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అలాగే ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఇక ఏ ఏ పత్రాలు ఉండాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, జిరాక్స్లు ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకోసమైతే నేను ఈ వీడియోలో తీసుకొచ్చాను. దయచేసి పింఛన్లకు సంబంధించి వచ్చేటువంటి ప్రతి అప్డేటు కూడా చాలా విలువైంది. ఎందుకంటే ఇప్పుడు చాలా రోజుల నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగింది. దాదాపు పదమూడు నెలల నుంచి కూడా కొత్త పింఛన్లు ఎక్కడా కూడా మంజూరు చేయలేదన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య బాగానే పెరిగింది. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ యాభై సంవత్సరాల పింఛను ఎవరికి ఇస్తారు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఫిబ్రవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పకుండా మీరు వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. సగం సగం చూసి వెళ్ళిపోవద్దు, మీకు ఏమీ అర్థం కాదు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది సింబల్. తప్పకుండా మీరు లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం తెలుస్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి మీ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మరింత మందికి సమాచారం అనేది చేరువవుతుంది. వారు కూడా ఈ యొక్క పథకాల గురించి తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకుని వారికి తెలిసిన వాళ్ళకు కూడా ఈ సమాచారాన్ని అయితే చెప్పడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే, ఎప్పటికప్పుడు ప్రతి అప్డేటు కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి సమాచారం కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ ఫిబ్రవరి నెలలో పింఛన్లకు సంబంధించి భారీ ప్రకటన అయితే చేసింది. ఎందుకు అంటే ఫిబ్రవరి నెలలో పింఛన్ల పంపిణీలో భాగంగా చాలామందికి పింఛను రద్దయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఎవరైతే వికలాంగులు దాదాపు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల మంది ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో వీరి పింఛన్లు కొంచెం ప్రమాదంలో ఉన్నట్టునే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటిలో అంటే ఈ పింఛన్లలో చాలామంది బోగస్ పింఛన్లు తీసుకుంటున్నారని నేను గత వీడియోలో కూడా చెప్పాను. మళ్ళీ మీకు ఒక క్లారిటీ కోసం అయితే ఇక్కడ మళ్ళీ కూడా చెప్తున్నాను, ప్రతిసారి చెప్తున్నాడు అని అనుకోవద్దు. ఇక మళ్ళీ కూడా ఈ పింఛన్ల తనిఖీలు ప్రారంభించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని పింఛన్లను తనిఖీ చేయకుండా కేవలం వికలాంగుల పింఛన్లను మాత్రమే తనిఖీ చేస్తుంది. అది కూడా ఆరు వేల రూపాయల పింఛను ఎవరైతే తీసుకుంటున్నారో వారి పింఛన్లు మాత్రం తనిఖీ చేసి ఇందులో ఎవరైతే బోగస్ సదరం సర్టిఫికెట్ల ద్వారా పింఛను పొందుతున్నారో, అంటే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పింఛను రావాలి అంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికెట్ అనేది ఉండాలి. ఆ సదరం సర్టిఫికెట్లు అంటే వికలాంగులకు వైద్య పరీక్షలు చేసిన అనంతరం మీకు వికలాంగత్వ శాతము ఇంత శాతం ఉందని, అంటే యాభై శాతం ఉంది, అరవై శాతం ఉంది, డెబ్బై శాతం ఉందని డాక్టర్లు ధృవీకరించి ఒక సర్టిఫికెట్ అనేది ఇస్తారు. దీనినే సదరం సర్టిఫికెట్ అంటారు. ఈ సదరం సర్టిఫికెట్లో ఉన్నటువంటి అంటే చాలామంది చేసిన తప్పు ఏంటంటే ఇక్కడ వీళ్ళ వల్ల మంచి వారికి కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకు అంటే ఒక వేలు లేదనుకోండి, ఈ చేతిలో ఐదు వేలు ఉన్నాయి, ఐదు వేలలో ఒక వేలు లేకపోయినా కూడా మనకు వికలాంగుడి కిందే లెక్క పెట్టి మనకు సదరం సర్టిఫికేట్ అనేది ప్రభుత్వం దగ్గర తెచ్చుకోవడం జరుగుతుందన్నమాట. కానీ అక్కడ డాక్టర్లు ఏంటంటే ఈ ఒక్క వేలుకి మనకు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎంతో పర్సెంటేజ్ ఇవ్వాల్సి ఉన్న చోట ఏంటంటే యాభై శాతం అరవై శాతం, ఎందుకంటే పెన్షన్ రావాలి కాబట్టి యాభై శాతం అరవై శాతం మనకు సదరం సర్టిఫికెట్ల ద్వారా తెచ్చుకోవడం జరిగిందన్నమాట చాలామంది. ఇక అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించి నిర్ణయం తీసుకోవాలని, అంటే చిన్న చిన్న కారణాలకు కూడా ఎక్కువ పర్సంటేజ్ అనేది వేయించుకుని వారు సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ముఖ్యంగా ఈ వికలాంగుల పింఛన్ల పైన ఫోకస్ పెట్టి పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఈ తనిఖీలో దాదాపు నలభై శాతం వరకు కూడా పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని దాదాపు ఆరు నెలల పాటు కూడా ఈ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి అర్హు అనర్హుల లెక్క తేలుస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించింది. దీనికి అనుగుణంగానే వికలాంగుల పింఛన్దారులందరికీ కూడా నోటీసులు జారీ చేసి వారి పింఛన్లను తనిఖీ చేస్తున్నారు. ఇక ఈ ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారికి ఫిబ్రవరిలో పింఛను వాయిదా పడే అవకాశం అయితే ఉంది. ఎవరైతే నోటీసులు తీసుకున్నారో, ఎవరైతే నోటీసులు తీసుకోలేదో, తీసుకున్న ఇబ్బందే, తీసుకోకపోయినా కూడా ఇబ్బందేనండి. తీసుకుని వైద్య పరీక్షలకు హాజరవుతే మీకు సరైన వికలాంగత్వం ఉంటే మీకు పింఛను వస్తుంది. ఒకవేళ తీసుకోకుండా మేము మాకెందుకులే అని అనుకుంటే మీకు పింఛనే రాకుండా అయిపోతుంది. కాబట్టి రెండు ఇబ్బంది అనమాట. కాబట్టి ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చింది. ఇక ఈ పింఛన్లు ఎక్కడికక్కడ తనిఖీలు చేసి తొలగిస్తుంటే కూడా లబ్ధిదారుల నుంచి కూడా విమర్శలు అయితే ఎదురవుతున్నాయి. మరి దీనిపైన ప్రభుత్వం పునరాలోచించాలని కూడా ఎక్కడికక్కడ లబ్ధిదారులు అయితే కోరుతూ ఉన్నారనమాట. ఇక దీనిపైన మరి సీఎం గారు అయితే ప్రస్తుతానికి ఆర్డర్స్ అయితే చేశారు కాబట్టి అధికారులు అయితే క్షుణ్ణంగా తనిఖీలను ప్రారంభించారనమాట. ఇక ఆరు వేల రూపాయల పింఛను చాలామందికి ఫిబ్రవరి నెలలో వాయిదా పడుతుంది. ఫిబ్రవరి నెలలో మీ పింఛన్లు హోల్లో ఉంటాయి. ఇక అంతేకాకుండా మరొక రెండు లేదా మూడు రోజుల్లో ఈ ఫిబ్రవరి నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్ల లిస్ట్ అనేది విడుదలవుతుంది. మన ఛానల్ని మీరు చూస్తూ ఉంటే ఆ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చెప్తాను. కొత్త లిస్ట్ వచ్చిన తర్వాత, అంటే మరొక వారం రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది కాబట్టి ఈ వారంలోనే మనకు పింఛన్లకు సంబంధించిన లిస్ట్ అనేది విడుదలవుతుంది. అప్పుడు మీకు నేను తెలియజేస్తాను. అలాగే ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. యాభై ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. ఓన్లీ బీసీ కులాలకు మాత్రమే ఈ యాభై ఏళ్ల పింఛన్ అయితే వస్తుంది. ఇక ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఖచ్చితంగా మీ వయసు ధృవీకరణ పత్రాలతో పాటు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా మీకు ఆరున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి ఇరవై లేదా ఇరవై మూడు నుంచి కూడా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఒక వికలాంగుల కేటగిరీ తప్ప మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా అప్లికేషన్ అనేది విడుదల చేసి మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ప్రతి నెల ఏ విధంగా పింఛన్ల పంపిణీ ఉంటుందో ఫిబ్రవరి నెలలో కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేటు పింఛన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.